అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు. 2025వ సంవత్సరం సంక్రాంతి మంగళవారం వస్తుంది కదా. మంగళవారం అంటే మంగళకరమైన రోజు. ఆ రోజు అమ్మవారికి ఇష్టమైన పసుపుతోటి సంక్రాంతి నోములు నోముకుంటే చాలా మంచి జరుగుతుంది అంటారు. ఈ సంవత్సరం నోముకోవాల్సిన ముఖ్యమైన నోముల్లో ఇది కూడా ఒకటి. ఫ్రెండ్స్, ఎవరైనా నోముకోవాలనుకుంటే కనుక ఇప్పటి నుండే ప్రిపేర్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో ముందుగా అప్లోడ్ చేస్తున్నాను. ఈ నోము మాత్రం చాలా బాగుంది, పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా అనిపిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోము ఎలా నోముకోవాలి, ఎవరెవరికి ఇయ్యాలి, ఎలా చేయాలి అనే సంగతి వివరించాను.
వచ్చేసి గౌరమ్మ ప్లేట్ల నోమండి. ఈ గౌరమ్మ ప్లేట్ల నోము వీళ్ళు 3 ఇయర్స్ నోముకుంటారంట. లేకపోతే 3 ఇయర్స్ నోము కలిపి ఒకటే ఇయర్లో నోముకుంటారంట. ఈ విమల గారు వచ్చేసి 3 ఇయర్స్ నోము కూడా ఒకటే సంవత్సరంలో నోముకున్నారు. ముందుగా నేను 3 ఇయర్స్ ఎలా నోముకోవాలో చెప్తానండి. మొదటి సంవత్సరం వచ్చేసి 2 ప్లేట్లలో పెట్టుకోవాలంట. ఈ ప్లేట్లన్నీ కూడా ఇత్తడి ప్లేట్లే తీసుకోవాలండి, స్టీల్ ప్లేట్లు అసలు వాడకూడదంట. ఈ ఇత్తడి ప్లేట్లు 2 తీసుకోవాలి. మొదటి సంవత్సరం పావు కేజీ పసుపు తీసుకోవాలి. ఈ పావు కేజీ పసుపులో 2 ప్లేట్లలో పోసి గౌరమ్మలు చేసుకోవాలి. వీళ్ళు కొంచెం గౌరమ్మని చేసి మిగతా పసుపు పొడి పసుపు పోసుకుంటారంట. కొంచెం పసుపుతోటి గౌరమ్మని చేస్తారంట. కానీ ఇందులో బంగారు పుస్తే మెట్టలే పెట్టాలంట, కొన్నవి పెట్టకూడదంట. అంటే ఆర్టిఫిషియల్వి దొరుకుతాయి కదండి, అలాంటి జ్యువెలరీ పెట్టకూడదనమాట. బంగారు పుస్తే మెట్టెలు చేయించి పెట్టాలంట. ఈ పుస్తే మెట్టెలకు కూడా నల్లపూసలు ఉంటాయి కదా, అవి కుచ్చి కట్టాలంట. అంటే నల్లపూసలు ఎక్కించి పెట్టాలని అర్థం అనమాట. తర్వాత గాజులు పెట్టుకోవచ్చు, ఇంకా ఒత్తిపత్తి వస్త్రం ఇవి కామన్గా పెట్టుకుంటాం కదా, ఇవన్నీ పెట్టుకుంటారంట. ఇంకా మొదటి సంవత్సరం వచ్చేసి 2 ప్లేట్లు పెట్టుకుంటారు కదండి. ఆ 2 ప్లేట్లలో ఒక ప్లేట్ వాళ్ళు ఉంచుకోవాలంట, ఇంకొక ప్లేట్ తల్లిగారికి ఇవ్వాలంట. ఇక రెండవ సంవత్సరం వచ్చేసి 3 ఇత్తడి ప్లేట్లు తీసుకోవాలి. దీనికి హాఫ్ కేజీ పసుపు తీసుకోవాలి. ఈ హాఫ్ కేజీ పసుపు కూడా 3 ప్లేట్లలోకి సమంగా అయ్యేటట్టు పెట్టుకోవాలన్నమాట. అందులో కొంచెం పసుపు తీసుకొని మనం గౌరమ్మని చేసుకోవాలి. మిగతా పసుపు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా ప్లేట్లో పోసుకుంటారంట. వీటికి కూడా సేమ్ బంగారు పుస్తే మెట్టెలు పెట్టుకోవాలి. గాజులు, ఒత్తిపత్తి, వస్త్రం ఇవన్నీ కూడా పెట్టుకోవాలి. ఇంకా పుస్తే మెట్టెలకు నల్లపూసలు కుచ్చి పెట్టాలండి. ఈ 3 ప్లేట్లలో నుండి ఒక ప్లేటు నోముకున్న వాళ్ళు ఉంచుకొని మిగతా 2 ప్లేట్లు ఇంటి ఆడపడుచులకు ఇవ్వాలట. ఇంటి ఆడపడుచులు ఇద్దరు లేకపోయినా, లేకపోతే ఆడపడుచులే లేకపోయినా కూడా ఆడపడుచు వరుస అయిన వాళ్ళకు కూడా ఇవ్వచ్చంట. ఈ ప్రాసెస్ అంతా కూడా రెండవ సంవత్సరందండి. ఇక మూడవ సంవత్సరం వచ్చేసి 5 ప్లేట్లు పెట్టుకోవాలి. దీనికి 1 కేజీ పసుపు తీసుకోవాలి. ఈ 1 కేజీ పసుపు కూడా ఈ 5 ఇత్తడి ప్లేట్లలో అయ్యేటట్టుగా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఈ పసుపును 5 ఇత్తడి ప్లేట్లలో కూడా పోసి వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పసుపు తీసుకొని గౌరమ్మలు చేసి పెట్టుకోవాలి. వీటికి కూడా సేమ్ బంగారు పుస్తే మెట్టలు నల్ల పూసలతో కుచ్చి పెట్టాలండి. గాజులు, ఒత్తిపత్తి, వస్త్రం ఇవన్నీ పెట్టుకోవాలి. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత గౌరమ్మను పెట్టుకొని నోముకొని ఎవరైతే నోముకుంటారో వాళ్ళు ఒక ప్లేట్ ఉంచుకొని మిగతా 4 ప్లేట్లు కూడా దగ్గర బంధువులకు కానీ కావలసిన వాళ్ళకి కానీ ఇవ్వచ్చు.
ఈ గౌరమ్మ ప్లేట్లు ఇచ్చేటప్పుడు ఇచ్చిన వాళ్ళు బట్టలు పెట్టాలండి. మళ్ళీ తీసుకున్న వాళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళకు బట్టలు పెట్టాలి. లేకపోతే కనీసం బ్లౌజ్ పీసులన్నా పెట్టాలి. వాళ్ళు కూడా తీసుకున్నందుకు వీళ్ళకు బ్లౌజ్ పీసులన్నా బట్టలన్నా పెట్టాలి. ఇలా ఈ నోము 3 ఇయర్స్ చేస్తారంట. కానీ విమల గారు మాత్రం 3 ఇయర్స్ నోము ఒకే సంవత్సరంలో పూర్తి చేసుకున్నారు. అందుకే తను 10 ప్లేట్లు తీసుకున్నారు. ఈ 10 ఇత్తడి ప్లేట్ల లోపల పసుపు పోసి ఇలా గౌరమ్మలు చేసి పెట్టుకున్నారు. ఈ 10 ఇత్తడి ప్లేట్లకు వచ్చేసి కిలో మీద 3.25 కిలోల పసుపు పడుతుందండి. ఇంకా బంగారు పుస్తే మెట్టలు చేయించాలి. ఎవరెవరికి ఇస్తారో వాళ్ళందరికీ బట్టలు పెట్టుకోవడానికి అన్ని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది గౌరమ్మ ప్లేట్ల నోమని ఇలా నోముతారని చెప్పారండి. నాకైతే ఈ నోము చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి.